వేల ఏళ్లుగా నిలిచి ఉన్న అద్భుత నిర్మాణాలు నిజంగా మనుషులు నిర్మించారా, లేక ఎవరో వేరేవారు? ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచే పిరమిడ్లు ఎవరు నిర్మించారు? ఎందుకు నిర్మించారు? ప్రాచీన కాలంలో ఇలా ఖచ్చితంగా నిర్మించడం ఎలా సాధ్యమైంది? ఇవి కేవలం సమాధులా, లేక ఏదైనా అద్భుత శక్తులకు సంబంధించిన మార్గమా? ఇవన్నీ ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. పిరమిడ్ల రహస్యాల్లోకి అడుగుపెడదాం. మీరు ఎప్పుడైనా రాత్రిపూట వెచ్చని ఇసుక మధ్య ఆకాశాన్ని తాకే పిరమిడ్లను ఊహించారా? ఎవరూ లేని ఎడారిలో వేల సంవత్సరాల నాటి ఓ అద్భుత నిర్మాణం, ప్రపంచానికే సవాల్ విసిరిన ఓ రహస్యం. అదే ఈజిప్ట్ పిరమిడ్. ఇవి కేవలం సమాధులా, లేక అంతరించిపోయిన ఏదో పురాతన నాగరికత మిగిల్చిన చిహ్నాలా? పిరమిడ్ అనే మాట వినగానే మనకు గుర్తొచ్చేది గ్రేట్ పిరమిడ్ ఆఫ్ గిజా. ఇది సుమారు నాలుగు వేల ఐదు వందలు సంవత్సరాల క్రితం నిర్మించబడిందని చెబుతారు. ఒక్కో రాయి బ్లాక్ బరువు దాదాపు రెండు నుండి పదిహేను టన్నుల వరకు ఉంటుంది. మొత్తం బ్లాకులు ఇరవై మూడు లక్షలు. ఆ కాలంలో ఇవన్నీ ఎలా ఎత్తివేశారు? ఎలా కట్టారు? ఈ నిర్మాణం ఖచ్చితంగా ఉత్తర దిశలో ఉంది. నక్షత్రాల ప్రాతిపదికన దీనిని అమర్చినట్లు చెబుతారు. అంటే ఖగోళ శాస్త్రం అప్పుడే వాళ్లకు తెలిసే ఉందా, లేక ఆ జ్ఞానం ఎవరో అందించారా? ఇంకా ఆశ్చర్యం కలిగించే విషయం పిరమిడ్ నిర్మాణంలోని ఖచ్చితత్వం. ఒక మిల్లీమీటర్ పొరపాటు కూడా లేదు. ఎలాంటి ఆధునిక టెక్నాలజీ లేకుండా ఎలా సాధ్యమైంది? ఎలాంటి క్రేన్లు లేకుండా పాతకాలం పనివాళ్లు మాత్రమే ఇలాంటి అద్భుతాన్ని ఎలా నిర్మించారు? కొంతమంది శాస్త్రవేత్తలు చెబుతారు, ఇది మానవ చాతుర్యానికి ఓ మేలు నిదర్శనం. కాని మరోవైపు కొంతమంది రచయితలు, పరిశోధకులు, చారియట్ ఆఫ్ the God's వంటి గ్రంథాలు రాసినవారు చెబుతున్నారు, ఈ నిర్మాణాల్లో ఏలియన్ల హస్తం ఉంది. వారి మాట ప్రకారం పురాతన దేవతలు అనేవారు నిజానికి ఆకాశం నుండి వచ్చిన అంతరిక్ష జీవులు. వారు భూమికి వచ్చి తమ సాంకేతిక పరిజ్ఞానాన్ని మనుషులకు నేర్పారని అంటారు. మరి ఆ దేవతలే పిరమిడ్లు కట్టించారా? పిరమిడ్లలో కొన్ని అద్భుతమైన శక్తి క్షేత్రాలు ఉంటాయని కొందరి అనుభవాలు చెబుతున్నాయి. అక్కడికి వెళ్లిన వాళ్లు శరీర ఉష్ణోగ్రత మారినట్లు, అయోమయంగా అనిపించినట్లు చెప్పారు. నిజంగానే పిరమిడ్ లోపల ఏదో ఉన్నట్టే ఉంది. ఇవన్నీ చూస్తే పిరమిడ్లు మానవ చరిత్రలో ఓ గాఢమైన మిస్టరీగా మిగిలిపోతున్నాయి. నిజంగా ఇవి మనుషులే కట్టారా, లేక ఏలియన్లు వచ్చి నిర్మించారా? మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్లలో చెప్పండి. ఇలాంటి మరిన్ని రహస్యాల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.